సంపద ఒగ్గు కథలు చూస్తున్న వారికి ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సంపద ఒగ్గు కథలు.
గా గంట మాత్రం గట్టిగా కొట్టుర్రి.
ఆడిదంటే తలక తక్కువనా?
ఏమైంది?
ఏజం కట్టుకుని సభలకు వచ్చిన రాలే కాళ్ళు తొలమి పెట్టినేరా.
లేదు పిల్ల, ప్రేమ ప్రేమ కాలేజీ మీద పెట్టిందమ్మా.
నా నేను ఎక్కడెక్కడ ఏమైనా దొక్కి పాడవుతాను.
నాన్న ప్రకారం ఆటో ఎక్కిన ఎక్కినది పిల్ల.
మంచి పని. అరే కుడి
అటు
కాలు
ఏమిటి ఆడదానా అత్తగా కాలుపాడుదా పోరి.
ఒక్కనాడు కాడు కాదా, రెండు రోజుల కాడు కాదా, ఊరు ఊరు మీద లేచి రాజు కాడు భార్య పైసలు వస్తాను.
ఏమిటి ఆడదానా రోజా రోజుల పడి
అంత మంది సొమ్మైన ఊరే అది ఎంత సొమ్ము అవుతున్నాం పక్క వాళ్ళు ఓ ఎక్కడ గుడి గుర్తు అని పెడతారట.
రోజా రోజుల నాశనం చేస్తే రోజా ఎత్తగతి ఆ రోజారు
అయితే ఎట్లా చదువుకోవాలి,
ఏందైతే అంటే
అలాగే ఆ రోజా
భద్రాద్రి చికెన్ అని పెడతారు వీళ్ళకు, ఇంకా అదే కోడిగుడ్డు ఉడకబెట్టి పెడతారు వీళ్ళకు.
చదువుకోవాలి ఎట్లా?
ఆ రోజారు ఎత్తగతి ఆ రోజారు రోజుల పడి వర పడితే ఊరికి పాడు కింద ఊరే పిండికి ఎత్తా.
వీళ్ళంతా మాలు చేసి వచ్చారు. అంటే ఉప్పు కానీ చెత్త ఊరుతుంది కానీ అడగాలనుకుంటానవా?
అరగదే
మనం రాత్రి ఎక్కడ మొన్న మనం జమ్మికుంటావు అంగదుల్లో బచ్చాను నాదా.
ఎవరికి లోపం ఉంటుంది బయటపడుతుంది కానీ.
ఆయన కిల్ల కాడికి వెళ్ళలే, ఆయన దిగలు లోపు సొప్పు సొప్పున ముసురుతానయ్యి.
ఆహా
నా యొక్క ఆయన కాళ్ళు ఎల్లైనట్టు నీ కాళ్ళు ఎల్లైనా నా కడుగుడు అన్న తప్పు.
ఏమిటి ఆడదా ఊరకాడు ఏ పుణ్యం చేసుకుని ఏ పని కూడి పుట్టాలో తిరిగిన ఆయనకు
నాయన ఒక్క పాపం అన్న వేయలేదా కరణేసిన పుట్ట నీకు లేదు.
బంగారం పోరా నా ఎత్తుగా నిన్ను మంచి అయ్యా.
ఆయన కుట్ట నాడైతే తినే కథ పండే మాత్రం రద్దు కోరి
ఓయ్యా అంజేరు బంధాలైంది నీకేం అక్కడికి వస్తుంది అయ్యా. ఇంజే ఇడిచిపెట్టి తెల్లాడదాకు నారాయణపురం పో, పొద్దుగాల బొంగ మన మైలారం మంకు భద్రన్న తీసుకొని పోతాడు ఇక.
మంకు భద్రం నా పిల్లలు సంవత్సరం మొత్తం ఆగమైంది బిడ్డ.
కాంతమెందుకేరు కావాలి, మంచం ఎందుకేరు కావాలి అయ్యో. కాంతమేరాయన మంచిగా కానీ రమ్మని
చాలు.
అడవిల్లగా పార్వతమ్మ
అందరూ
అమ్మరా
మరి అయినా నేను నిన్న మనటోళ్ళు మాట్లాడుకుంటూ ఉండేదంటే నా ఎత్తడప్పుడు అంత వెళ్తూ తింటాడు. పెద్ద బిడ్డల కత్తి రోజు వస్తున్నాడు, ఇంట్లో తాగుతాడు. అయ్యయ్యోనే దేవుడా,
వైభవ వక్కలు చెక్కలుగా డక్క డక్క.
అయ్యా దీని
ఓ
అనలే మీ అమ్మను.
ఎప్పుడైతే
దీని చెక్కలు కావాలంటే శనుకులు పడకపోతే పొద్దుగాల 2:30 వరకు మాకు భద్రన్న లేస్తేనే దీని చెక్కలు కావాలి.
ఇప్పుడు శనికలు పడతాయి రెండు
భద్రసాగర్ రావడం మాత్రం ఎలా
రెండు రెండు పడ్డాయి శనికలు దండేపు.
అయినా కానీ బామ్మ ఒక్కనాడన్నవా తిన్నవా ఉన్నవా
ఇయ్యాలెవరికన్నా పోయినవా అనుకుంటున్నావా? ఇయ్యాల ఎవరికి పోగుడ్డలు పెట్టపోయినవే, ఎవరికి తోటగాలో పోయినవే, ఎన్ని అనుకుంటే సంసారం కావాలి పెళ్ళమ్మ గారు.
ఏ అది అట్లా పోదు. ఏ పోవు నువ్వు.
అంతే మరి వాడనట్టుగా తిన్నవా ఉన్నవా మరి
ఏయ్ ఎవరు అంటావా అని కానీ
అన్నాడే.
అది కూడా నువ్వు అనద్దు ఇక.
నేను అనా
నువ్వు అట్లా అట్లా ఆలాపన నువ్వు అన్నావు. అద్దు అద్దు అట్లా పోదు.
అవసరానికి అడుగు చూపుకునే అయినా కానీ బామ ఎందుకు చిన్న వినమని అడిగాడా? ఆయన అడిగినప్పుడే
నాదంతా ఇప్పి ముందర పెట్టి కూర్చుంటా.
అంత
కథల పేరు
నీ బాధ మునిగిపోను. చీకపడ్డ కానుంచి పిల్లి కునోలు ఏడుతాడు. ఈడైనా సంబంధం చెప్పుకో నీ బాధ.
ఏ అది బరవాలేదు బరవాలేదు.
నేను మాట్లాడ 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 మాట్లాడ.
అర్జున మాట్లాడు ఓ పిల్లో దొప్పుడు తొందర పడతానా పిల్ల
నేను చక్కని చంపినాయ కుండ బోనం కుండ కాదు
ఓ తల్లి కాదు, ఒక్కటే మొలక దక్కింది. చక్కటి మొలక మంకురాయమల్లు మంకురాయమల్లు కాదు ఉన్న కాడికి అది ఒక్కటే మొలకున్నది. అది ఉన్న కాడికి అయినా నీ పోతు వచ్చి ఉన్నట్టు అది చల్లగా బతికి శంకరించి పంగలే పెడితే 10 ఏళ్ళ వరకు మూలే మూసుకపోవాలి.
వాస్తవమైన ముచ్చట.
చికెన్ కుండి తక్కువ అయింది అటుగా గడ్డకు పడ్డది, ఆగుతలేదు.
అంతే.
శంకరించి పంగలు పెడతాడు ఇక.
నా భార్య ఎందుకు చిన్నది ఓ మరి
ఏ కాదు పంతులు గారు.
నేను పెంచదరకు.
ఆయనకు అంతే ఉంటాయి.
కట్టవల్ల అరే పెద్ద సొమ్ములే, పెద్ద సొమ్ములేక నీలో నాకు చెప్పాలి ఏమో నీలో నా బాధ. పూల పూలు అంటే పోరి
ఏమైందో? పొలాలన్నీ వచ్చింది.
మంచిగా ప్లాస్టిక్ పూలు వేసిన పిల్ల.
ఓ ఈ పిల్ల కనకాంబర పూలే ఉన్నాయి.
ఈ బస్సు పట్టు చీర కాదు మనిషి.
ఆ పిల్ల మల్లెపూల, ఆ పిల్లలు ఎట్లా ఇక?
నడకచ్చ ముఖం కానీ పరకచ్చిన ముఖంగా కబ్జాయే.
అడకత్తెనగనేమి 65 అయితే కొరకత్తే ఒకటే వస్తుంది పిల్ల. నీలో నా బాధ. ఎందుకు చిన్నవేను?
ఎందుకు చిన్నవైన?
ఎందుకు చిన్నవేను?
తినా తిండి లేకనా, కట్టుకోను వస్త్రాలు లేకనా, పెట్టుకోను సొమ్ములు లేకనా, తాగటానికి కూడా లేకనా?
తినా తిండి లేకనా, కట్టుకోని వస్త్రం లేకనా, పెట్టుకోని సొమ్ములు లేకనా, తాగడానికి కూడా ఏయ్ లేడీస్ కూడా మళ్ళా తాగుద్దా?
ఏ అది గుడి తాగుతా ఇప్పుడు.
నీ పెందం సంసారతనం అంతా వహించదు. ఇదేమైనా సంబంధం కెరకాకు ఎదురుగా కూర్చున్నది.
ఏ అది గుడమ్మ తాగది, అది తాగది.
అరే ఓ స్వామి, ఆయన కెరికారు కోరి మాత్రం కాదు, తమసలేదు.
నేను తాగుతాను, థమ్స్
ఓ అయ్యా, వాళ్ళు తాగిన కానుంచి 60 రూపాయలకు అర్ధ సేరు కూడా అవుతుంది, 20 రూపాయలకు ఒక కంబార అవుతుంది.
చాలా దాంచు.
అయితే నాదన ప్రాణనాద నా ప్రాణ చిన్నవేన కారణం, చిన్నవేన కారణం. నా ధనము ధనం అంటాను నాద, ధనం ఎవరి పాలు నాదా? ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్న ప్రజల పాలే, మునుసు పాల్టి పైసలు మురికి కళ్ళ పాలు, సర్కారు డబ్బాది పాత సడుల పాలే. అయ్యో, ఏ మానవుడైనా అనుకుంటాడయ్యా, ఒంటె రక్తం ఉరుకులాడి ఇంత రూపాయలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా వీన్ని దన్నా నా ఎకరం కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా అని విర్ర వీగుతాడు. రక్తముడికి మంచాన పడ్డనాడు వాడు వయసు నాడు ఎన్నెన్ని పాపాలు ఎత్తడో కన్ని పాపాలు కప్పుడు గుర్తుకొస్తాయి. భగవంతునన్ను ఎందుకు ఉంచుతానవరా భూమి మీద, నాకు దొరుకుతలేదా అంటాడు. ఏ మానవునికైనా ఒంటి రక్తం శాస్త్రం కాదు, ఇంటి రూపాయలు శాస్త్రం కాదు నాదా. అరే ఉన్నోడు లేనోడు కావచ్చు, లేనోడు ఉన్నోడు కావచ్చు.
తిరుమంతమే నడమంత్రం బండ్లు పోయి ఓడలు, ఓడలు పోయి బండ్లు కావచ్చు. ఎవరి రూపాలు నాదా? మానవ జల ఎత్తుకొని మంచి చెడు అనే పేరు తప్ప రూపాలు రూపాలు అంటారు నాదా. అరే కోట్ల రూపాయలు సంపాదించి కాలం అయితే అయ్యో గిన్ని రూపాయలు సంపాదించిన కోట్ల రూపాయలు కొనబోయి కాట్ల పోసి మానవుని కాలబెట్టారు. ఇక ఉన్నోడు వచ్చిన కదే కట్టెల పాడ, పేదోడు తెచ్చిన కదే కట్టెల కాలగ తప్పది. కోట్లు సంపాదించినోడు కాలం అయితే తినటోడు లేక ఎవ్వందిర సంపాదన అంటే ఎవ్వందో కాసుల గంగరామని అన్నారు. సంసారం అనేది శాస్త్రం కాదు నాదా. నాదా ఇయ్యాల మనకు మాత్రం అనగా చూడు ఒక పేరు అనేది ఒక పేరు నాదా శంకరుడు అనే శంకరుని పూజలు జరుగుతాయి, పార్వతమ్మ అనే పూజ జరుగుతుందా, నాకు ఒక గుర్తింపు ఉన్నదా? నాకన్నా చిన్నవాళ్ళు నాకన్నా చిన్నదైనా
నాకంటే చిన్నదైనా
నాకంటే చిన్నోళ్లకు పూజలు జరుగుతాయి రాదా? నాకేమన్నా పూజ జరుగుతుందా? నాకేమన్నా పేరు అనేది ఉన్నదా? ఈ ఎల్లలోకం మీద నాకే పేరున్నది? నా పూజలు ఎక్కడ జరుగుతానే అయ్యా? అందుకే నా పేరు లేదా, నా పూజలు జరుగుతలేవా అని చిన్నవేనా నేను ఏకాంచి అన్నవాండా
ఎంతసేపు అంటావా?
అన్నవాడకు ఏం చేస్తావు?
ఏం చేస్తానంటే అందరికి నాకన్నా చిన్న వాళ్ళకి పేరున్నది, నాకైనా పేరున్నదా? ఎందుకు
ఏది నీకంటే చిన్నోళ్ళు నీ ఆరాళ్ళకు బ్రహ్మ భార్య సరస్వతికి చదువుల తల్లి అనే పేరున్నది.
ఉన్నదా?
అది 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 అది
విష్ణు భార్య లక్ష్మీదేవిని చిన్నారాలకు లక్ష్మీదేవత అనే పేరున్నది. నీకు పేరు లేదా?
నాకు ఏ పేరున్నది? అటుకు అండవాడితే పెట్టవాడితే తినవాడితే పోవాడితే నీకే మొక్క వాటిది, నీ పూజలు జరగబట్టి నా పూజ ఏమన్నా జరుగుతుందా?
బా మా పార్వతి ఎంత పిచ్చిదానివమ్మా. ఏయ్ అదిగో ఎల్లలోకం మీద అందరికీ నామం పేరున్నది కానీ నీకు పేరు లేదన్నవచ్చా? బామ పార్వతమ్మ నీకు పేరెందుకు లేదమ్మా? అయ్య బామ నాయ బామ పార్వతో ఎంత మాట పలికినావే ఓ బామ. అరే కట్టవస్త్రము లేక పెట్ట సొమ్ములు లేక తిన తిండి లేక చిన్న వీరవ ఎవరెత్తు మాట పలికిర్రు? ఎందుకు చిన్న వీరవంటే నాకు నామం ఒక పేరు కావాలన్నావమ్మ. నీకంటే చిన్నోళ్ళు నీ చిన్న యారాళ్లకు పేరు గుర్తింపు ఉన్నది, నీకు గుర్తింపు లేదన్నావా? అయ్య బాబా అయ్య బాబా పార్వతో ఊరు ఊరుకు కాదే ఓ బామ. ఓ బామ పార్వతీదేవి, ఎన్నే ఊరూరుకు ఎన్నో శివాలయాలు ఉన్నాయి. శివాలయాలు ఉన్న కాడ శివ పార్వతులు అంటారు. శివ పార్వతులు అన్న కాడ నీ పేరు వత్తలేదా? ఇక నీ పేరు వత్త ఉండే ఓ బాబా. అయ్య బాబా నాయ బాబా ఓ బాబా, రాజ్యాల మీద దేశాల మీద ఎన్నో ఊళ్ళల్లో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. శివ పార్వతులు అన్న కాడ నీ పేరు వత్తలేదా? నీకు పేరు ఎక్కడ వత్తలేదు?
నాదా లేదు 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 ఓ నాదో లేదయ్యా. పార్వతమ్మ గనక నేమి చూడు, మరి అటువంటి ఒక్క పండుగ చేసింది. ఆ పండుగకు గుర్తింపు అనేది ఇది ఉన్నదనేది లోకం మీద ఉన్నదా? అయ్యో శంకర అని చెయ్యెత్తి నీకు మొక్కుతాను కాని నాదా, నీ పొంటి నేనంటే శంకర పార్వతి అని మొక్కుతాను, నాకొక గుర్తింపు అనేది ఎక్కడున్నది?
వాళ్ళు మీ ముచ్చట అయితే మా కథ కన్నా ఎక్కువ.
ఎవరిరా అది?
మనోళ్ళే మనోళ్ళే.
నువ్వు కానీ
ఇప్పటి సంది వాళ్ళు చదువుకుంటారా? 12 గంటల వరకు బోనం వెళ్ళన్నా. వాళ్ళు ఇప్పుడు ఎన్ని చదువుకుంటే అప్పటికి వెళ్ళాలా?
మీరు కానీ కానీ అంటే మీకు వాళ్ళు అత్తలేదని మళ్ళీ ఇట్లా చేశారు
చేస్తారు కానీ అంటే
పార్వతి,
నాదా శివ పార్వతులు అని అంటారు కానీ పార్వతి శివుడు అని అంటారా? శివ
శివ పార్వతులు అన్న కాడ నీ పేరు వస్తుందా? అత్తలే.
నా పేరు అట్ట రావద్దు, నా పేరు మొదలు రావాలి అంతే, తగ్గేది లేదు.
అంటే నువ్వు అంటే మొగనికన్నా నువ్వు ఫస్ట్
మొదలు రావాలంటే ఏం కావాలి మరి నీకు?
కాదా? చూడు నువ్వు
శివ పార్వతులు అంటే నా పేరు ముందు వస్తుంది, నీ పేరు ముందు రావాలా?
నా పేరు ముందు రావాలి. నాదా నా పేరు ముందు రావాలంటే ఒక్కటే ప్రతిజ్ఞ. మరి ఆ రథకల్పన నోము గౌరీవ్రతము నోము నోమాలి. మరి గౌరీవ్రతము నోము నోమితే ఆనాడు పార్వతమ్మే గౌరీవ్రతము నోము నోమిందో అని ఎల్లలోకం మీద మాత్రం అనగా నా పూజలు జరుగుతాయి. గౌరీ అనే గౌరమ్మ అనేది గౌరీ వ్రతం నోము నోముకుంటే ఆనాడు పార్వతమ్మ నోమిందని నా సాటి భక్తులు అగో నన్ను మొక్కుతారయ్యా. గౌరీ వ్రతము నోము నోముకుంటే నాదా ఆ నోముకోవాలి, నేను పేరు పక్కాది వందాలి. అగో ఎల్లలోకం మీద ఆ పార్వతమ్మ నోమని నా నోము నోమాలే, నా పూజలు జరగాలి.
అట్లా నాకు గుర్తింపు ఉంటుంది.
బామా, త్రేతాయుగం కృతాయుగం ద్వాపారయుగం నడిచేది కల్లా కలియుగంలోన ఆనాడు శంకరుని భార్య పార్వతీదేవే 41 రోజు కేదారి గౌరమ్మ రథ కల్పన నోము నోమిందని, రానున్న కలియుగంలో మాత్రం నేను గౌరి నోము అనే పేరుంటది, నీకు అక్కడ పేరు వస్తుంది అన్నావు. బామా, సతికి పతి, పతికి సతి ఆధారమే దారం, దారమే ఆధారం, ఎడ్లు ఏకమైతే ఎకరాని ఎట్లు పొలం కట్టెలు ఇల్లు చేరును అన్నావు. వడ్లతోటి గడ్డి, గడ్డితోటి వడ్లు, నేను నీతోటి నువ్వు నాతోటి బామ. చూసినవా బామ పార్వతీదేవి, నీ మాట కాదంటే ఎంత బాధపడుతూ నీ మాటే నా మాటో అని 41 రోజు కేదారి గౌరమ్మ రథ కల్పన నోము నోముతానంటివి బాబు. పార్వతి, 41 రోజు గౌరి నోము నోముతో నీకు పట్టే సీదులు మన చేతి కింది పని మనుషులు తోలి మరి ఏమేమి సీదులు పడితే సీదులు తెప్పియనా?
నువ్వు తెప్పిస్తావు, నిన్ను
పప్పు ఎన్ని కిలోలు, చింతపండు ఎన్ని కిలోలు?
అవన్నీ కాదు, నువ్వు అవన్నీ తెప్పిస్తావు. నేను ఒక్కదానే తలపేసుకొని నువ్వు నువ్వు నువ్వుకు అర్థం ఉంటుందా? అరే పండుగ అంటే 10 మంది ఆశపడతారు. అరే ఇలా వీళ్ళ ఇంటికాడ ఒక పండుగ జరుగుతుంది, గా బస్ స్టాండ్లో దిగి ఆటో దిగి ఇటు వస్తా అంటే ఎవరింటికి పోతాను అంటారు తెలియని వాళ్ళు. ఫలానిగా రామాలు ఇలా దినకర్మ కాడికి పోతాను అని చెప్తారు. వాళ్ళు చెప్పుకుంటూ వస్తా అంటే లోకానికి తెలుస్తుంది. పండుగ అంటే 10 మంది ఆశపడతారు. కుండడంతా అండుకొని కుక్కలో తిన్నది పేరు కాదు, ఒకరు పెట్టింది పేరు, మనం తిన్నది అన్నం తెల్లార్తమన్ను నాదా. అరే పాట పండు వాటోని విరిసిగా రారా కొడకాని 1,00,000 రూపాయలు ఇచ్చి నీకు చాలా అంటే ఎవరు చాలని ఓ రావా నాకు ఇంకో 1,00,000 కావాలంటారు. మానవ జీవి ఆశ జీవి నాదా. అదే బుక్కెడంతా అన్నం ఎక్కువైతే అవ్వా నాకు చాలు నీ కడుపు చల్లగుండను అంటాడు. చాలు అనే దానమే అన్నదానం అన్నారు. మన బట్ట కట్టేది మన మానం కొరకు సంసారం చేసేది లోకమానానికి లోకం ఉన్నది ఎందుకు పేరునార పెట్టడానికి ముఖం ముంగటో మాట ముఖమైన కోమాట ఎందుకు దాని సంపాదన పాడవడ. పిల్లికి పిడిచే ఎంగి చేత కాకిని కొట్టదు ఎందుకు రా దాని సంపాదన పాడవడ అంటారు నాదా.
వాళ్ళు నిద్రపోతున్నారా మీరు?
మన ఇంట్లో పండుగ జరగాలి, 10 మంది రావాలి, మన ఇంట్లో పండుగ జరగాలి.
ఆగు అట్లా కొంచెం.
మన ఇంట్లో పండుగ జరగాలంటే సురా 30 కోట్ల దేవస్థానం రప్పి, సురా 30 కోట్ల దేవస్థానం రప్పి మనన్ను మొదలు పెడదాం.
పార్వతి, నీ మాటే నా మాట. నోముకు పట్టే సీదులు తెచ్చుకొని నువ్వు నోము మొదలు పెట్టు. నా తమ్ముల సురా 33 కోట్ల దేవస్థానాన్ని ఇంటింటి పోయి రమ్మని పిలుస్తానా? రడవేరి కొట్టి శంకు పూర్ణిస్తే మా అన్న పిలుస్తాడని వాళ్ళే వస్తారు. బాబా పంచన్నగిరిలల్లో నువ్వు మొదలు పెట్టు, సీదులు తెచ్చుకోనని చెప్పిండు. అటువంటి భగవంతుడు రాజ కచేరి వేడికైనా కచేరి వేడి పోయినా తమ్ముల పిలుస్తానన్నాడు. దేవతంగా కాదే అమ్మా. రమయ్య అరికల్లి సంగమయ్యా వాడాలి వెళ్ళినాడా గోడలు వెళ్ళినాడా. అరే మూడు కళ్ళ వాడు ముక్కుండీశ్వరుడు లోకాల శంకరుడు మాత్రుడు నేమి రాజు కత్తిరి వేడికచ్చడా. కత్తిరి వేడికచ్చిన దేవదంగం ఏమి చేస్తాడు? నా తమ్ములు నేను ఇంటింటికి పోయి ఇల్లు తిరిగి పిలుస్తారా అని ఆ కైలాసం వేడికొచ్చిన భగవంతుడు గా లోకాల శంకరుడు ఏమి చేస్తా ఉన్నాడమ్మా? రడవేరి దెబ్బ కొట్టిండు, రడవేరి దెబ్బ కొట్టేరమ్మా. రడవేరి దెబ్బ కొట్టి శంకు పూర్ణిచ్చిండు.
ఆనాడు లోకాల సంగమయ్యరడ పేరు మీద దెబ్బ కొట్టి పేరు మీద దెబ్బ కొట్టి రడమోరడం అంటారు వేరి భోగిద్ది కనుక సంకానాదం ఏనాడు భోగిద్దండు కొడుకు. భూములు నల్ల కనుక ఏమి దేవలోకం దద్దదాన దద్దరీలుతున్నది దేవుడా. మరి.